హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి కానీ, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకి ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఇప్పటికైతే ఎదురైతే చూస్తున్నారు కదండి. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో కొత్త పెన్షన్ పథకం గురించి మనకైతే సీతక్క గారు ఈ రోజున మాట్లాడడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఈ కొత్త పథకం అయితే ప్రారంభించారు కాబట్టి ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఎంతమంది అర్హత అయితే పొందారండి, అలాగే కొంతవరకు అయితే ఆసరా పెన్షన్ పథకం కూడా కొంతమంది అయితే తీసేయడం అయితే జరిగిందట. సో ఎందుకు తీసేశారు, అలాగే ఈ పథకం ద్వారా మనకి డబ్బులు ఏ రోజున అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ ఆసరా చేయూత కొత్త పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు దీన్ని అయితే ప్రారంభించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అన్ని హామీలు అయితే చేసుకుంటూ అయితే వస్తుందని ఈ రోజున మనకైతే ఏప్రిల్ ఎనిమిదో తారీఖున సీతక్క గారు మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ పెన్షన్ పథకం కింద డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజున మాట్లాడడం అయితే జరిగింది. సో హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఈ ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి ముందుగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఈ నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో అయితే కేటాయించడం అయితే జరిగింది. ఈ డబ్బులు అనేది మనకి ఎప్పటి నుంచి వస్తున్నాయంటే ఈ ఏదైతే నడుస్తుందో ఏప్రిల్ నెల, ఈ నెల నుంచి మనకైతే ప్రారంభించారు కాబట్టి ఇప్పటి నుంచి మాత్రమే డబ్బులు అయితే వస్తున్నాయండి. దీంట్లో వచ్చేసి మన తెలంగాణలో రెండు లక్షల డెబ్బై వేల పైగా అయితే మంది అయితే ఉన్నారు. సో వీళ్ళందరికీ అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే దాదాపుగా చూసుకుంటే మనకైతే ఒక నాలుగు వేల మంది వరకు అయితే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ అయితే రద్దు చేయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఎవరైతే ఎక్స్పైర్ అయితే అవుతారో వాళ్ళకి, అలాగే మనకైతే ఈసారి వచ్చేసి అవినీతి ద్వారా ఎవరైతే వచ్చారో గత ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళకు కూడా మనకైతే డబ్బులు అనేది అయితే రాకుండా అయితే చేయడం అయితే జరిగిందండి. ఆ పెన్షన్ పథకం ఏదైతే ఉందో వాళ్ళకైతే అనర్హులుగా అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే అర్హత అయితే ఉంటారో వాళ్ళు మాత్రం అప్లై అయితే చేసుకుంటే మీకు విత్ ఇన్ పదిహేను రోజుల్లోనే మీకైతే మీ పెన్షన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. దాని తర్వాత నుంచి మనకైతే డబ్బులు అయితే వస్తాయని ఈ రోజున సీతక్క గారు మాట్లాడుతూ చెప్పారు. సో మీలో ఎవరైతే ఈ లాస్ట్ మంత్ ఎంతవరకు అయితే పెన్షన్ అయితే పొందారో వీడియో కింద కామెంట్ అయితే చేసి చెప్పండి. అలాగే ఏప్రిల్ నెల నుంచి రాబోతున్న పెన్షన్లో కూడా మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అయితే వస్తున్నాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన గవర్నమెంట్ తరపున వచ్చే ఏదైనా స్కీమ్ గురించి తెలుసుకోవాలంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.